Hi all, welcome to my Creative Ideas channel. ఈ వీడియోలో నేను మీకు ఆలు టమాటా రైస్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అందుకోసం ముందుగా ఒక మందపాటి గిన్నెను స్టవ్ పైన పెట్టుకొని గిన్నె బాగా హీట్ అయ్యాక సరిపడా ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయ్యాక పచ్చిమిర్చి చీలికలను వేసుకోవాలి. అందుకోసం నేను రెండు పచ్చిమిర్చి చీలికలను ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసి వేయించుకుంటున్నాను. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టును దోరగా వేయించుకున్నాక ఒక టేబుల్ స్పూన్ పసుపునైతే నేను యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ముందు రోజే నానబెట్టి పెట్టుకున్న ఒక టీ గ్లాస్ బఠానీలను నేను యాడ్ చేసుకుంటున్నాను. బఠానీలను ముందు రోజు యాడ్ చేసుకొని వేసుకోవడం వల్ల తొందరగా కుక్ అవుతాయి. వాటిని ఒకసారి ఆయిల్లో రోస్ట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్న రెండు పెద్ద సైజు బంగాళాదుంపల్ని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని కూడా ఆయిల్లో ఒకసారి కలిసేలాగా కలుపుకొని వేయించుకోవాలి. మసాలా దినుసులు అనేది నేను ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. దానికోసం బగారాకు కొంచెం షాజీరాను యాడ్ చేసుకుంటున్నాను. లవంగం చెక్కను కూడా యాడ్ చేశాను. రెండు పెద్ద సైజు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటి అన్నిటిని బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకున్నాక రుచికి సరిపడినంతగా ఒక టేబుల్ స్పూన్ రాక్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అండ్ అండ్ కారం మీకు రుచికి సరిపడినంతగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఒక టేబుల్ స్పూన్ కారంని కూడా యాడ్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటూ ఉండాలి. ఈ రైస్ కాంబినేషన్కు పెరుగు రైతాని కానీ రసం లాంటి వాటిని కూడా మీరు కాంబినేషన్గా తీసుకుంటే చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఒక టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని ఒక టూ గ్లాసెస్ని నేను యాడ్ చేసుకుంటున్నాను. అందుకోసం ముందుగా ఒక టూ గ్లాసెస్ రైస్ని బాగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. తర్వాత యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా రైస్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. రైస్కి మసాలా అంతా కలిసేలాగా కలుపుకున్నాక దీనిని మూత పెట్టేసి two to three minutes medium to low ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా మూత పెట్టేసి ఒక five to ten minutes cook చేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకొని దీనికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను టూ గ్లాసెస్ రైస్కి త్రీ గ్లాసెస్ అయితే వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే కొద్దిగా పుదీనాను అండ్ కొత్తిమీర తరుగును యాడ్ చేసుకుంటున్నాను.
పుదీనా అనేది ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కుక్ చేసుకోవాలి. మధ్యలో మధ్యలో ఈ మసాలా మిశ్రమాన్ని అయితే బాగా కలుపుకోవాలి, లేదంటే వెజిటబుల్స్ అంతా కిందికి వెళ్ళిపోతాయి. ఆలు అనేది కింద అడుగు భాగంలో ఉండిపోతుంది. అది బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని రైస్ కుక్ చేసుకున్న మాదిరిగానే కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా మనకు రైస్ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. ఆలు టమాటా రైస్ రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కనుక ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి.